హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం నేను Tirupati అన్నారావు సర్కిల్ వద్ద ఓ మిలెట్ ఫుడ్ హోటల్ వద్ద ఉన్నాను. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో మానవుడు ఎంత బిజీ లైఫ్ అనుభవిస్తున్నాడో మనం చూస్తూనే ఉన్నాము. అంటే ఈ ఉరుకుల పరుకుల జీవితంలో మానవుడు తినేటువంటి ఆహారం చాలా వరకు కూడా కలుషితం అయిపోయింది. జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు పడ్డారు. అదే తరుణంలోనే ఒక ఐడియా తట్టింది రేవంత్ అనేటువంటి వ్యక్తికి. ఖచ్చితంగా మిలెట్ ఫుడ్తో రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తే ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని తన కుటుంబ సభ్యులతో అతను పంచుకొని, తన కుటుంబ సభ్యులతో కలిసి ఈ తోషన్ మిలెట్ ఫుడ్ హోటల్ని ఆయన స్థాపించారు. ప్రస్తుతం చాలా వరకు కూడా అంటే పూర్వం మన తాతలు అవ్వలు చేసేటువంటి రుచులతో మిలెట్ ఫుడ్ అంటే కొర్రలు, సాములు అటువంటి ఆహార పదార్థాలను వినియోగించి చాలా వరకు కూడా రుచికరమైనటువంటి ఫుడ్ని ఈ హోటల్లో అందిస్తున్నారు. నేను లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇంకొక విచిత్రం ఏంటంటే కంప్లీట్గా మట్టి పాత్రలు, ఇతర పాత్రలతోనే వీళ్ళంతా ఆహారం తయారు చేస్తున్నారు. ఉదయం టిఫిన్తో పాటు మధ్యాహ్నము రాగి సంగటి, కొర్రలు, సాములతో చేసినటువంటి మరికొన్ని పదార్థాలు, అదే రకంగా రాత్రి కూడా కొన్ని టిఫిన్ సెక్షన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అసలు ఈ హోటల్లో మిలెట్ ఫుడ్కి సంబంధించినటువంటి ఆహారం ఏమేమి ఉన్నాయి, ఆ పదార్థాలు ఏంటో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. లోపలికి వెళ్తాము. మనం ఇక్కడ చూస్తే నిజంగా ఒక ఓల్డ్ కల్చర్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. కంప్లీట్గా ఇప్పుడున్నటువంటి యుగంలో చాలా వరకు కలుషితమైనటువంటి ఆహారము, అదేవిధంగా కెమికల్స్ వాడినటువంటి ఆహారం మనం ఎక్కువ కూడా చూస్తూ ఉంటాము. కాకపోతే ఇక్కడ వాళ్ళు సొంతంగా పండించినటువంటి పంటలతోనే రసాయనాలు ఎక్కడ కూడా వినియోగించకుండా ఈ హోటల్ని అయితే ప్రస్తుతం రూపొందించారు. మనం ఇక్కడ ఒకసారి చూడొచ్చు, కంప్లీట్గా మట్టి పాత్రలు కనిపిస్తూ ఉంటాయి. చూడొచ్చు, సాంబారు చాలా రుచిగా చాలా టేస్ట్గా తెలుస్తుంది. అదేవిధంగా పొంగల్ కూడా అంటే పాత పద్ధతిలో ఎలా ఉంటుందో అలాంటి స్మెల్ అయితే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఉప్మా, 3 ఐటమ్స్. అదేవిధంగా మనం ఇక్కడ చూడొచ్చు ఇడ్లీ, అదేవిధంగా రాగి ఇడ్లీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అంటే చాలా మంది పెద్దవాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ హోటల్ని రుచి చూస్తున్నారు. మనతో పాటు రేవంత్ ఉన్నాడు, హోటల్ యజమాని, ఆయనతో మాట్లాడదాం. సార్, ఎలా వచ్చింది ఆలోచన? నిజంగా చూస్తే మాకు ఓల్డ్ కల్చర్ అనేది చాలా ఉట్టిపడినట్టు కనిపిస్తుంది ఇక్కడ.
యాక్చువల్గా కరోనా తర్వాత చాలా హెల్త్ ఇష్యూస్ వల్ల జనాలు బాగా హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి మన వంతు సాయం ఏదైనా చేయాలి సొసైటీకి అనేసి పుట్టుకొచ్చిన ఆలోచనే ఈ హోటల్. ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్లే చాలా రోగాలు వస్తున్నాయి. సో మంచి ఫుడ్ ఎందుకు ఇవ్వలేము అని చెప్పి నేను మా మామ వర్కౌట్ చేయడమే ఈ తోషన్ హోటల్ ప్రజెంట్.
ఏం ఐటమ్స్ దొరుకుతాయండి ఇక్కడ?
యాక్చువల్గా మనము ఏది ప్రతి ఒక్కటి కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ఐటమ్స్ డిజైన్ చేయడం జరిగింది. మెయిన్ వచ్చేసి మనం వచ్చేసి కొర్రలు, అండు కొర్రలతో టిఫిన్స్ చేస్తాం మెయిన్. తర్వాత బ్రౌన్ రైస్తో ఇడ్లీ చేస్తాము, రాగి ఇడ్లీ చేస్తాము, బ్రౌన్ రైస్ దోశ చేస్తాము, మిల్లెట్ దోశ చేస్తాము. మనం యూజ్ చేసే ఆయిల్ కూడా రిఫైండ్ ఆయిల్. ముందు వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్ వాడేవాళ్ళము. కొద్దిగా కాస్ట్ ఎక్కువ పెరిగిపోయేసరికి రిఫైండ్ ఆయిల్కి మారాల్సి వచ్చింది. తర్వాత మనం ఎక్కడెక్కడ కాస్ట్తో కూడుకున్న వ్యవహారం హోటల్ అనేది. ఎందుకంటే మనం ఎక్కడ వైట్ రైస్ యూజ్ చేయం మెయిన్. ఎందుకంటే వైట్ రైస్ తినడం వల్ల షుగర్ లెవెల్స్ పెరిగిపోయి తొందరగా ఇబ్బందులు అయితే స్టార్ట్ అవుతాయి కస్టమర్కి. కాబట్టి అలాంటి ఇబ్బందులు రాకుండా బెల్లంతో జిలేబీ కానీ, బెల్లంతో సుగ్గీలు కానీ, సుగ్గీలు ఇది వచ్చేసి మనము పెసరపప్పుతో చేస్తాం.
ఇదేనా స్విగ్గీ?
పెసరపప్పుతో చేసి బెల్లం పాకం పట్టి చేస్తాం అన్నమాట. దీనికి మంచి కస్టమర్స్, మంచి ఫ్యాన్ బేస్డ్ ఉన్నారు దీనికి.
ఇది జిలేబీ బెల్లంతోనా?
బెల్లం జిలేబీ, మినపప్పు జిలేబీ. ఆల్మోస్ట్ 1 month, 1 year 2 months అవుతుంది స్టార్ట్ చేసి. ఇంత రెస్పాన్స్ వస్తుంది అనుకోలే Tirupati లో. రెస్పాన్స్ కంటే ముందు హెల్త్ని కాపాడుకునే దానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు జనాలు. ప్లస్ కొన్ని హోటల్కి వెళ్తే చాలా మంది క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. మనము పేదవాడి నుంచి రిచ్ పీపుల్ వరకు తినాలి అనేసి నామినల్ ప్రైజెసే పెట్టాం. అంటే ఇప్పుడు కొందరు కస్టమర్స్ వస్తారు, వాళ్ళు వచ్చేసి అన్న దోశ ఏందన్నా 40 రూపీసా మిల్లెట్ దోశ, బయట వచ్చేసి 100 150 రూపాయలు కూడా ఉన్నాయన్న, మీరు హెల్తీ ఫుడ్స్ అంటున్నారు, ఒక 100 రూపాయలు చేయండి అన్నారు. వద్దన్నా, ఉండేవాడు తింటాడు, లేనివాడు తినడు కదా, కాబట్టి లేనివాడు తినాలి. ఉండేవాడు ఒక రోజు తింటాడు, ఇంకో రోజు రాడు. లేనివాడు ప్రతిరోజు వస్తారు. ఆటో డ్రైవర్లు కానీ, టీటీడీ ఎంప్లాయీస్ కానీ, చిన్నపిల్లలు కానీ, చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు అనమాట మన ఫుడ్. మనం క్వాలిటీలో కానీ టేస్ట్లో కానీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. మనం ఇంకోటి ఏంటంటే మనం వండే పాత్రలన్నీ బ్రాస్లో వండుతాము. తర్వాత ఈ మట్టిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం అన్నమాట, మట్టి పాత్రలోకి. తర్వాత డీప్ ఫ్రై కూడా మనం వాడే కడాయి బ్రాస్ కడాయి అనమాట. ఇంకా ఇడ్లీలు కూడా మనం మట్టి పాత్రలోనే చేస్తున్నాం.
నిజంగా మెయింటెనెన్స్ చాలా కష్టం కదా మీరు అన్నట్టు ఇంతకుముందు. కాకపోతే మీరు ఇవన్నీ కూడా అంటే రసాయనాలకి ఎక్కడ కూడా ఉండకుండా ఉండేటువంటి ఫుడ్ని అక్కడ తీసుకొచ్చేటువంటి పౌడర్స్నే వాడుతున్నారు కదా, వర్కౌట్ అవుతుందా నిజంగా?
ప్రజెంట్ మేము దీన్ని స్టార్ట్ చేయడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే సర్వీస్ మోటో. నేను చదివింది వచ్చేసి జేఎన్వి స్కూల్లో. ఏంటంటే మాకు నేర్పించింది ఏంటంటే ఒక స్లోగన్ ఉంటుంది అనమాట. మేము స్కూల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక స్లోగన్ ఉంటుంది, enter to learn, leave to serve అనేసి. కాబట్టి మనం ఫస్ట్ సర్వ్ చేయడానికే మొగ్గు చూపుతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ప్రాఫిట్ మోటో అంటే మెయింటెనెన్స్ చెప్తున్నా కదా. ఇప్పుడు కొర్రలు 80-90 రూపీస్ ఉండేది 150 చేరింది, అండు కొర్రలు 300 చేరింది. ఇవంటే హ్యూజ్ కాస్ట్ అనమాట. ఇప్పుడు బయట హోటల్స్ అయితే రేషన్ బియ్యం కానీ వైట్ రైస్ ఇట్లా వాడుతున్నారు, మనం ఎక్కడ వాడట్లేదు అనమాట. అంటే ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, ఎవరైనా మేము ఏం చేస్తున్నామని జస్ట్ ఎంక్వైరీ చేసి మీరు వచ్చి చూడొచ్చు, తినచ్చు. మన కాన్సెప్ట్ నచ్చి కూడా కొందరు ఫ్రాంచైజీలు కావాలి అని అడిగారు. విజయవాడ నుంచి కొందరు వచ్చి తిని మీ ఫ్రాంచైజీ ఇస్తారా అని అడిగారు. హైదరాబాద్ నుంచి ఒక ఏమంటే మీ టీవీలో చూసి ఇంతకు ముందు మమ్మల్ని హైదరాబాద్లో గుర్తించడం జరిగింది. చాలా సంతోషమైంది. సార్ మీరు ఖచ్చితంగా తిరుమలకి వచ్చినప్పుడు మేము మీ హోటల్కి రావాలనుకున్నాం సార్ అని. ఓకే, thank you అండి, రండి, ఆల్వేస్ welcome అని చెప్పాను. అలా రెస్పాన్స్ అయితే బాగా వచ్చిందండి.
మధ్యాహ్నం ఏమో ఉంటాయి రాగి సంగటి, అదేవిధంగా మిగతా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఓన్లీ వెజిటేరియనే కదా?
ప్యూర్ వెజ్ అండి. ఎందుకంటే నేను I believe in Lord Venkateswara. So ఖచ్చితంగా మనము ప్యూర్ వెజిటేరియన్. సాటర్డే అయితే స్పెషల్ ఏంటంటే గుత్తొంకాయ ఉంటుంది. తర్వాత వచ్చేసి బెల్లంతో సేమ్యాల్ పాయసం కానీ, లేదంటే పెసరపప్పు పాయసం కానీ ఏదో ఒకటి పెడతాం అనమాట. ప్రతిరోజు కస్టమర్స్, డైలీ కస్టమర్స్ మనకి వచ్చే వాళ్ళు 200-300 మెంబర్స్ డైలీ వస్తారు. వాళ్ళ కోసమని మెనూ చేంజ్ చేస్తాం అనమాట. సంగటి కామను, చట్నీ, తర్వాత దాంట్లో వేసే పప్పు డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒకటి, ఒక్కో రోజు ఆకుకూర పప్పు, ఇంకో రోజు మెంతాకు పప్పు, ఇంకొక రోజు దోసకాయ పప్పు. అంటే కస్టమర్స్ రోజు వచ్చే వాళ్ళు బోర్గా ఫీల్ అవ్వకూడదు అనమాట. తర్వాత పెసరట్టు వేస్తున్నాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి బ్రౌన్ రైస్తో సంగటి చేస్తామండి, బాగా స్పెషల్ మన దగ్గర. తర్వాత బ్రౌన్ రైస్తో పెరుగన్నం చేస్తాము, బ్రౌన్ రైస్ మీల్స్ ఉంటుంది. కొందరు ఇవి తిని తిని మేము అప్పుడప్పుడు మేము చేంజ్ ఓవర్ కావాలంటే వాళ్ళకు కూడా వైట్ రైస్తో కూడా మేము ఫుడ్ పెడుతున్నాం. లైక్ ఏంటంటే ఇప్పుడు కొందరు బోర్గా వెళ్తారు, ఇప్పుడు పేరెంట్స్ వస్తారు, అమ్మ మేము దీన్ని మేము తినలేము అనే వాళ్ళకి ఆల్టర్నేటివ్ కూడా ఉందన్నమాట.
నిజంగా వైట్ రైస్ చాలా వరకు కూడా తగ్గించాలని చెప్తున్నారు డాక్టర్స్ కూడా. చాలా వరకు వాళ్ళు చాలా ఫస్ట్ చెప్పేటువంటి మాట అదే. కాకపోతే ఈ హోటల్లో వాడేటువంటి పదార్థాలు కంప్లీట్గా బ్రౌన్ రైస్ కావచ్చు, లేదంటే సద్దలు, రాగులు, అదేవిధంగా కొర్రలు, సాములు, ఇటువంటి పదార్థాలు నిజంగా మనం ఎప్పుడో వినుంటాము, మన పాత వాళ్ళకి తెలిసి ఉంటాయి. మళ్ళీ దాన్ని పరిచయం చేస్తూ కూడా తోషన్ మిలెట్ ఫుడ్ హోటల్ అందుబాటులోకి వచ్చింది. మనం ఈ హోటల్లో ఒకసారి గమనిస్తే కంప్లీట్గా మట్టి పాత్రలు, ఇవన్నీ కూడా మట్టి పాత్రల్లో వాళ్ళు ఫుడ్ అంతా అందిస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు, కనీసం నీళ్లు తాగడానికి కూడా మట్టి పాత్రనే వాళ్ళు యూస్ చేస్తుంటారు. చూడొచ్చు, డిఫరెంట్గా మట్టి పాత్రలన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం ఒకసారి చూస్తే కంప్లీట్గా నీళ్ళు అందించేది కావచ్చు, సాల్ట్ కూడా మట్టి పాత్రలోనే అందిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఈ హోటల్ అంతా ఒకసారి మనం గమనిస్తే మట్టి బ్రాస్తో ఉండేటువంటి పదార్థాలనే వీళ్ళు ఆహారంగా అందిస్తున్నారు. ముఖ్యంగా ఒక బిజినెస్ మోటివ్ కాకుండా కామన్ పీపుల్ కూడా అందరూ రుచి నోరూరా తినేటువంటి పదార్థాలు ఇక్కడ తయారు చేస్తున్నారు. బయట హోటల్స్లో ఇప్పుడు ప్రస్తుతం ఆయన అన్నట్టు ఒక దోశ తినాలన్నా ఖచ్చితంగా 100 రూపాయల పైనే అవుతుంది. కాకపోతే ఇక్కడ అతి తక్కువ ధరకే రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అందుబాటులో ఉంది. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూట్ల సౌకర్యవంతమైనటువంటి ఫుడ్ అందుబాటులో ఉందని చెప్పుకోవచ్చు. ఇది Tirupati అన్నారావు సర్కిల్లోని ఆ జంక్షన్లోనే ఉంటుంది. ఈ హోటల్ పేరు తోషన్ మిలెట్ ఫుడ్. మీరు కూడా ఒకసారి వచ్చి ఖచ్చితంగా ఈ హోటల్ని విజిట్ చేసి ఇక్కడ టేస్టే కాదు మీ హెల్త్ను కూడా కాపాడుకోవాలని చెప్పి కూడా సుమన్ టీవీ కోరుతుంది. Keep watching Suman TV.